మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. దశమహావిద్యలు ఔపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. Cell nine one double seven double one double four two zero.
Hi hello నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Shanmukh ఉన్నారు. సో ఆయనతో మాట్లాడదాం. Shanmukh గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సో మనం చూసుకోవచ్చు, రెండు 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 రోజుల క్రితం పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్కి ఒక ఫోన్ వచ్చింది. నేను చంపేస్తాము, నేను బతకనేమో ఆ విధంగా. అదేవిధంగా కొన్ని మెసేజ్లు కూడా వచ్చాయి, వార్నింగ్ మెసేజ్లు. సో అసలు ఈ మెసేజ్లు ఎవరు పెడుతున్నారు? ఈ మెసేజ్లన్నీ కేవలం కాకినాడ పోర్ట్లో ఎప్పుడైతే సీజ్ the ship అని డైలాగ్ పడిందో దాని తర్వాత నుంచి ఈ ఫోన్లు రావడం జరుగుతుంది. అసలు ఈ పవన్ కళ్యాణ్ గారికి ఏమైనా థ్రెట్ అటాకింగ్ ఏమైనా ఉందా?
ఖచ్చితంగా ఉంటుంది అనే దాంట్లో ఎటువంటి సందేహము లేదు. ఒక వ్యక్తి, అతను సాధారణ వ్యక్తా, లేకపోతే అతని వెనకాల పెద్ద తలకాయల హస్తం ఉందా, లేకపోతే అతని వెనకాల ఇంకా ఏమైనా అంటే ఏ ఉద్దేశంతో అతను బెదిరింపు కాల్స్ చేశాడు. ఒకటి, పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసే విధంగా మీరు ఇందాకన్నట్లు సీజ్ the ship, ఎప్పుడైతే రేషన్ బియ్యం అక్రమ రవాణా కాకినాడ పోర్టు ద్వారా ఆపారో ఆ యొక్క స్కామ్ అంటే స్వయానా డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారే డైరెక్ట్గా వెళ్ళేసి పోర్టుకు పర్యవేక్షించి అక్కడున్నటువంటి పోర్టులో ఉన్నటువంటి అక్కడ షిప్ దగ్గరికి వెళ్ళేసి రిస్క్ అయినప్పటికీ కూడా సీజ్ the ship అని చెప్పేసి టైటిల్ ఇవ్వడం జరిగింది.
అవును. ఎస్,
అది వైరల్ అయిన మాట అందరికీ తెలిసిన విషయమే. మరి అక్కడి నుంచి కేంద్ర ప్రభుత్వంను సైతం ఇన్వాల్వ్ కాకుండా చేసేటువంటి పరిస్థితులు ఈరోజు కనపడతా ఉన్నాయి. ఏ స్థాయిలో వీళ్ళు ఇప్పుడు మాన్సా కంపెనీ మొత్తం ఆ పోర్టు సీఈఓ కానీ, తర్వాత ఈ మాన్సా కంపెనీ అధికారులు Imports and exports అధికారులు అయితేనేమి, దాన్ని ఎవరు మొత్తం సిండికేట్ అయ్యారు.
exporting importing. Yes.
Pushpa two మూవీలో ఏ విధంగా అయితే ఎర్రచందనం కోసం సిండికేట్ అయ్యి పనిచేస్తారో ఇదే తరహాలో రేషన్ బియ్యం అక్రమ రవాణాలో కూడా సిండికేట్ అయ్యి డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికే థ్రెటింగ్ కాల్స్ ఇచ్చే స్థాయికి వచ్చేసారు అంటే మనం ఆలోచించాల్సినటువంటి విషయం.
ఓకే.
ఈ విషయంలో నేను కూడా అంటే ఒకవేళ పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయాలంటే ఆయన అభిమానులు ఉన్నారు ముందర. శివుడికి ముందు నందిలాగా పార్వతీదేవికి వాహనం ఉంది కదా, అలాగా అభిమానులను, జన సైనికులను, జనసేన వీర మహిళలను దాటుకొని రావాలి అంటే చాలా కష్టతరమైనటువంటి పని అది, అది అసాధ్యమైనటువంటి పని.
అవును.
మరి ఇటువంటి తరుణంలో కేంద్ర హోంశాఖ మాత్యులైనటువంటి అమిత్ షా గారు కూడా దీని మీద తక్షణమే స్పందించి వెంటనే ఇంటెలిజెన్స్ ద్వారా రిపోర్ట్ తెప్పించుకొని పవన్ కళ్యాణ్ గారికి ఇంకా సెక్యూరిటీ పెంచాలని చెప్పేసి కూడా నా తరపున ప్రత్యేకమైనటువంటి విన్నపం.
అంటే కేవలం ఇది ఒకటే కాకుండా రీసెంట్ టైమ్స్లో మనం చూసుకోవచ్చు, పవన్ కళ్యాణ్ గారికి మావోయిస్టులు లేఖ రాస్తున్నారు, మావోయిస్టుల నుంచి కూడా థ్రెడ్ ఉంది అన్నట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. సో దీంట్లో ఎంత క్లారిటీ ఉందంటారు?
మావోయిస్టులు, నక్సలైట్లు అని ఒక టైటిల్సేనండి. నిజంగా అప్పట్లో ఉన్నటువంటి నక్సలైట్లు ప్రజల కోసము ఏదో ప్రజల హితం కోసము అడవుల్లో నుంచి పనిచేశారు అని చెప్పేసి అంటా ఉంటారు పెద్దలు.
నిజంగా మావోయిస్టు, నక్సలైటు, టెర్రరిస్ట్ అనే పదాలు తగిలించుకొని ఇక్కడున్నటువంటి వాళ్ళే ఆ ఒక బెదిరింపు కాల్స్ తప్ప మావోయిస్టులు, నక్సలైట్లు అలాంటి పనులు చేస్తారని అంటే ఒక ప్రజలకు మంచి పని చేసేవాడిని ఎప్పుడు ఆదరిస్తారు తప్ప ప్రజలకి దురుద్దేశంగా చేసేవాడిని టార్గెట్ చేస్తారు.
ఉమ్. ఉమ్.
కానీ మావోయిస్టులు కానీ నక్సలైట్లు కానీ ప్రజలకు మంచి పని చేసే వాళ్ళని ఎందుకు ఇది చేస్తారు అంటే మనలో ఉండే వాళ్ళు ఏదో మన సొసైటీలో సమాజంలో బతికే వాళ్ళే ఆ ఒక్క ట్యాగ్ లైన్ తగిలించుకొని, అంటే వాళ్ళకి ఎలాగో చెడ్డ పేరు ఉంది కాబట్టి ఆ చెడ్డ పేరు వాళ్ళకి అతికిచ్చే విధంగా చేసుకొని చేసే తప్ప ఎక్కడైతే ఏ విధమైనటువంటి కాల్స్, ఇదంతా అబద్ధం అండి, ఫేక్ ప్రచారాలు.
ఉమ్.
ఈ మధ్య మీడియాలో కూడా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు అంటే ట్రెండింగ్ టాపిక్ అవుతుంది, ఆయన ఇష్యూ తీసుకుంటే ట్రెండింగ్ అవుతుంది కాబట్టి డెఫినెట్గా మనం ఒక పబ్లిసిటీ తెచ్చుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
దానికి దానికి ఏదంటే ఏ ఏ ఏ కంటెంట్ లేనప్పుడు ఏంది ఇలాంటి మావోయిస్టులు అంట నక్సలైట్లు అని టాపిక్ తేవడము, దాన్ని డైవర్ట్ చేయడము, అసలు ఇష్యూను పక్కదోవ పట్టించడం.
ఓకే.
పవన్ కళ్యాణ్ ఏం చేశాడండి? సీజ్ the ship అన్నాడు.
ఉమ్.
ఎందుకన్నాడు, దేనికోసం అన్నాడు, ఇవన్నీ ఆలోచన చేస్తే తెలుస్తుంది.
ఉమ్.
కేంద్ర ప్రభుత్వము దాదాపు ఇంత వ్యయాన్ని వెచ్చించి పేదలకు కూడా బియ్యం అందించాలని కరోనా సమయం వచ్చింది కదండి, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మధ్య కాలంలో.
ఉమ్.
ఇక్కడ ఈ రేషన్ బియ్యం అక్రమ రవాణా కూడా మీరు బాగా గమనించినట్లయితే, నేను ఇదంతా ఎందుకు చెప్పుకుంటూ వస్తున్నానంటే పవన్ కళ్యాణ్ గారి ఇష్యూ వరకు ఇదంతా ముడిపడి ఉంది అని ఎందుకు చెప్తున్నానంటే, కేజీ బియ్యము గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఎంత కేటాయిస్తూ ఉంది.
అవును.
మరి ఇటువంటి బియ్యాన్ని కరోనా టైం తర్వాత కేంద్ర ప్రభుత్వం ఉచితంగా ఇచ్చేస్తామని చెప్పేసి ప్రకటించింది. ఇది అక్రమదారులకు, అక్రమంగా తరలించేటువంటి వ్యక్తులకు ఇది ఒక వరంగా మారింది.
ఉమ్.
ఆ తర్వాతనే కదా గవర్నమెంట్లో అంటే గత ప్రభుత్వ హయాంలో రేషన్ వాహనాలు యుద్ధ ప్రాతిపదికన కొనడం, యుద్ధ ప్రాతిపదికన రిక్రూట్మెంట్ వాహనాల డ్రైవర్లు కానీ, దానికి మళ్ళీ మెయింటెనెన్స్కి ఒక వెహికల్, అంటే మొత్తం ఒక పర్సన్ మెయింటెనెన్స్కి ఒక పర్సన్, ఇంటింటికి డోర్ డెలివరీ అని చెప్పేసి ఫ్రంట్ ఎండ్ అంటే తెర ముందు తెర ముందు ఏం చూపిస్తారు, ఇంటింటికి బియ్యము అని చెప్పేసి అంటారు.
ఉమ్. అవును. అవును.
ఎవరికి అందుతున్నాయి ఇంటింటికి? ఒక చోట ఆపుతారు వెహికల్, అందరూ అక్కడికి వచ్చి అంతా తీసుకోవాలి, అది కూడా ఒక్క రోజే వస్తారు.
ఆ గొంతులో ఎక్కడో ఆ లైన్లో ఆపుతారు. ఉమ్.
గతంలో ఏం జరిగేది అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో ఏం జరిగేది, ఒక ఇంటిలో అద్దె కట్టేవాళ్ళు, ఆ అద్దెకి షాప్ అంటే ఆ ఇల్లు తీసుకునే వాళ్ళు పదహైదు రోజులు సమయం ఇచ్చేవాళ్ళు.
ఒక షాప్ ఉండేది, అందరూ వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు. ఉమ్. ఓకే.
ఏ రోజు అతను ఖాళీగా ఉంటే ఆ డివిజన్ పరిధిలో కానీ ఆ పంచాయతీ పరిధిలో కానీ, లేకపోతే ఏ రోజు ఖాళీగా ఉంటే ఆ రోజు వెళ్ళి రేషన్ తెచ్చుకునేవాళ్ళు.
అవును.
ఇప్పుడు అలా లేదు, ఒక్క రోజు వస్తారు, లేకపోతే లేనట్టే.
ఉమ్. ఉమ్.
ఈ బియ్యం అన్ని ఇప్పుడు ఏమవుతున్నాయంటే ఇది ఒక ఆసరాగా చేసుకొని మొత్తం అంతా గ్రామాల నుంచి అంతా సిండికేటే, ఇక్కడ నుంచి ఇక్కడ, ఇక్కడ నుంచి ఇక్కడ. పుష్ప టూ మూవీలో చూసాం కదా, మొదటగా మనకి ఒక అతనికి ఎర్రచందనము అమ్ముతాడు, ఈయన ఎందుకని చెప్పేసి పైవాడిని ఎర్రచందనం అమ్ముతాడు, ఆయన ఎందుకు అని చెప్పేసి ఫారిన్.
ఉమ్. ఉమ్. మంగళం దాటేసి వేరేది. ఎస్.
సో దీని ప్రకారం మనం ఇదే ఇదే దందానే, ఇది కూడా అంతే, సేమ్ టు సేమ్. అది ఎర్రచందనం, ఇది రేషన్ బియ్యం అంతే. వస్తువు మారింది, దాని ధర ఎక్కువ, దీని ధర తక్కువ.
ఓకే. ఇంకొకటి సార్, మనం చూసుకోవచ్చు రీసెంట్ టైమ్స్లో కావచ్చు, ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి రాకముందు చాలా మంది నోరులు జారారు.
మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాడు, పవర్ స్టార్ కాదు సుత్తి స్టారు అని ఏది పడితే అది పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం అనేది ఒకప్పుడు ప్రతి ఒక్క నోటి నుంచి సాధారణ సర్వసాధారణంగా వచ్చాయి ఆ మాటలు. కానీ ఇప్పుడు విజయసాయి రెడ్డి అదేవిధంగా అంబటి రాంబాబు గారు కూడా చాలా మంచివారు పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు మొన్న సీజర్ షిప్ సీజర్ షిప్ అన్నారు కాకినాడ పోర్టు దగ్గర కూడా పవన్ కళ్యాణ్ గారికి సహకరించలేదు, ఖచ్చితంగా తక్షణమే అధికారుల మీద చర్యలు తీసుకోవాలంటే పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా మాట్లాడుతున్నారు ఈ మధ్యకాలంలో. దాన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు ఒక సామెత ఉందండి, అన్నం పెడితే అరిగిపోతుంది, చీర పెడితే చిరిగిపోతుంది, వాత పెడితే జీవితాంతం గుర్తుంటుంది. మరి నిజంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు వాత పెట్టారో మరి ఏం పెట్టారో తెలియదు, కలకాలం గుర్తుండిపోయే విధంగా ఆయన కూడా ప్రో అంటే సమర్థించే విధంగా, అంటే ఒక పొగుడుతూ అభినందించడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు.
అవును.
అంబటి రాంబాబు గారు నీటిపారుదల శాఖ మంత్రి కంటే నోటిపారుదల శాఖ మంత్రి అనేది రాష్ట్ర ప్రజానీకానికి మొత్తం తెలుసు.
<laughs> ఓకే.
మరి ఇప్పుడు ఈ సామెత ప్రకారము అన్నం పెడితే అంబటి రాంబాబు గారు తింటారు, నిద్రపోతారు, అరుస్తారు, శక్తి వస్తుంది కాబట్టి. తర్వాత చీర పెడితే చిరిగిపోతుంది అంటే అక్కడికి తృప్తి అంటే ఇంకా ఏదో కావాలని. అదే వాత పెడితే కలకాలం గుర్తుంటుంది, ఓ వాత పెట్టారు అని చెప్పేసి. మేబీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు వాత పెట్టుండొచ్చు. సో పవన్ కళ్యాణ్ గారిని అయితే పాలన చాలా బాగా ఉందనే దాంట్లో చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
సో ఓవరాల్ గా ఈ పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే ఫోన్లు చేస్తున్నారో మల్లికార్జున అనే వ్యక్తి పట్టుబడినట్టు సమాచారం ఉంటుంది. సో అతని పరిస్థితి ఏం చేస్తుంటారు?
ఇప్పుడు మల్లికార్జున అనేటువంటి వ్యక్తి గతంలో కూడా ఇప్పుడున్నటువంటి హోంశాఖ మంత్రులు వంగలపూడి అనిత గారికి కూడా ఒకసారి కాల్ చేయడం జరిగింది. అదే నెంబర్ మీద, అదే నెంబర్ మీదే గతంలో అనిత గారు కూడా కాల్స్ చేయడం జరిగింది.
అవునా,
అనిత గారే స్వయాన డీజీపీ గారితో మాట్లాడి నాకు కూడా కాల్స్ రావడం జరిగింది ఇదే నెంబర్ నుంచి, తేడాగా మాట్లాడతా అంటే నేను రిపోర్ట్ చేయడం కూడా జరిగిందని చెప్పేసి. అంటే ఇప్పుడు డైరెక్ట్ ఏకంగా డిప్యూటీ సీఎం పేషీకే కాల్స్ వెళ్ళి బెదిరింపు కాల్స్ వెళ్ళాయంటే ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అంశం, ఏదో ఆషామాషి కాదు. ఎందుకంటే ఒక పేషీకి ఒక డిప్యూటీ డిప్యూటీ సీఎంకే బెదిరింపు కాల్స్ చంపేస్తామనే వరకు వెళ్ళారు అంటే సో డెఫినెట్గా ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అంశం, ఆషామాషి కాదు. ఎందుకంటే ఆయన చేసేటువంటి పరిపాలన అక్రమంగా చేసే వాళ్ళకి, ఇల్లీగల్ చేసే వాళ్ళ పనులకు వాళ్ళ పనులకు ఆటంకం ఎక్కువగా కలిగిస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది, అలాగే ప్రజలకు ఉంటుంది, అభిమానులకు అందరికీ ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది.
ఓకే, ఇంకోటి ఈ సిండికేట్గా ఏర్పడిందా మింద మీరు అన్నారు కదా, ఈ రేషన్ బియ్యం కావచ్చు, లేకపోతే మనం చూసుకోవచ్చు చిత్తూరు జిల్లాలో పేరుగాంచిన పెద్ద లీడరు అతను కూడా ఈ స్మగ్లింగ్ అనేది వేరే రాష్ట్రాలకు వేరే దేశాలకు తరలిస్తున్నట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. సో ఈ వార్తల మేరకు వాళ్ళ నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారికి థ్రెట్ ఉండే అవకాశం ఉంటుందంటారా?
ఇప్పుడు అంటారు చూడు, పుష్ప అంటే తగ్గేదేలే అని చెప్పేసి, పుష్పరాజ్ అని చెప్పేసి, పవన్ కళ్యాణ్ గారు కూడా తగ్గేదేలే. ఆయన ఒకటే మాట చెప్పాడు, నేను ప్రాణాలకు తెగించి రాజకీయాలలోకి వచ్చాను, ప్రాణం లేదనుకొని నేను ఈరోజు పని చేస్తా ఉన్నాను, నేను ఏ బెదిరింపుకు భయపడను, ఎవ్వరికి భయపడను. ఇదే ఎలక్షన్కి ముందు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఏం మాట్లాడాడండి పవన్ కళ్యాణ్ గారు? జగన్ గుర్తు పెట్టుకో, నిన్ను అధపాతాళానికి తొక్కుతా అన్నాడు.
ఎస్,
ఈరోజు పరిస్థితి ఏంది?
తొక్కేశారు.
ఉమ్.
మరి దాంట్లో ఎవరు కాదనేటువంటి వాస్తవం అయితే కా- అది అందరూ ఒప్పుకోవాల్సిన నిజమేగా.
అవును.
మరి నిజంగా అలాంటి వ్యక్తి తొక్కుతా అంటే అవతలకు కూడా ఉంటది కదా కాస్త పౌరుషమో, దాని ఉద్దేశంగా ఖచ్చితంగా అయితే థ్రెట్ అయితే ఉంటుంది, దాంట్లో నో డౌట్. రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుంది కూడా ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. మరి ఇటువంటి తరుణంలో మీరన్నట్టు ఎర్రచందనం ఈ తిరుపతి ఏరియా ఏజెన్సీ మొత్తం ఈ తిరుపతి, చంద్రగిరి, పీలేరు, మదనపల్లి ఈ ఏరియాలో ఉన్నటువంటి ఎర్రచందనం కూడా ఒకవేళ ఈయన పంచాయతీరాజ్ శాఖ మంత్రి, అటవీ శాఖ మంత్రి కాబట్టి డెఫినెట్గా అది కూడా అయి ఉండొచ్చు ఖచ్చితంగా.
ఉమ్.
దాంట్లో మీరు అడిగిన ప్రశ్న అయితే ఖచ్చితంగా అది సబబే.
Okay okay thank you Shanmukh గారు.
నమస్తే.